రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తన జన్మదిన వేడుకలను మంగళవారం సికింద్రాబాద్లోని మారేడ్పల్లిలో ఉన్న తన నివాసంలో ఎలాంటి హంగు ఆర్భాటాలు లేకుండా జరుపుకున్నారు. కరోనా వైరస్ మూలంగా వేడుకలకు దూరంగా ఉన్నానని, తన అభిమానులు, కార్యకర్తలు ఎలాంటి ఆర్భాటాలు చేయవద్దని మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ విజ్ఞప్తి చేశారు.
మంగళవారం రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తన జన్మదిన వేడుకలను సికింద్రాబాద్లోని మారేడ్పల్లిలో ఉన్న తన నివాసంలో ఎలాంటి హంగు ఆర్భాటం లేకుండా జరుపుకున్నారు. కరోనా వైరస్ మహమ్మారి మూలంగా జన్మదిన వేడుకలకు దూరంగా ఉన్నారు. ఒకరోజు ముందే తన అభిమానులను, పార్టీ కార్యకర్తలకు ఎలాంటి ఆర్భాటాలు చేయకూడదని తలసాని శ్రీనివాస్ యాదవ్ విజ్ఞప్తి చేశారు. అయితే ఈ సందర్భంగా ముఖ్యమంత్రి కేసీఆర్ ఆకాంక్ష మేరకు ఆకుపచ్చ తెలంగాణ కావాలన్న ఆలోచనతో హరితహారం కార్యక్రమాన్ని స్ఫూర్తిగా చేపట్టిన గ్రీన్ ఇండియా ఛాలెంజ్ కార్యక్రమాన్ని చేపట్టి ఆయన తన నివాసంలో మొక్కలు నాటారు.
ఒకటి భారత్.